Good morning everybody. I'm Doctor Ayodhyark Psychiatrist, Vijayawada. అయితే కొంతమంది మానసిక వైద్యం తర్వాత హాస్పిటల్లో ఉండి కానీ, ఓపీడీ అవుట్ పేషెంట్గా కానీ వైద్య చికిత్స తీసుకొని ఆ తర్వాత వాళ్ళ బంధువులు వాళ్ళు అడుగుతుంటారు, సార్ మా వారు ఇప్పుడు మీ వైద్యంలో ఉన్నారు కదా, డ్రైవింగ్ చేయొచ్చా, కారు కానీ స్కూటర్ కానీ బైక్ కానీ డ్రైవింగ్ చేయొచ్చా, ఏ ప్రమాదం జరగదా అని. అయితే మానసిక వైద్యంలో ఇప్పుడు కొన్ని మందులు మొదట్లో కొంత మగత కలిగించవచ్చు, డే టైం నిద్ర పట్టడం, మత్తుగా ఉండటం, సెడేషన్ ఉండటం అనేది జరగచ్చు. ఆ తర్వాత కొన్ని వారాల్లో కొన్ని రోజుల్లో ఆ మగత తగ్గిపోయి మందులు అప్రాప్రియేట్ డోస్ తర్వాత వాళ్ళు చక్కగా వాళ్ళ జ- దైనందిన జీవితంలోకి వెళ్ళటం జరుగుతుంది. అలా ఏ మగత లేకుండా, డ్రౌజినెస్ లేకుండా ఆ, పూర్తి తగ్గాక వాళ్ళు డ్రైవింగ్ చేయొచ్చు. అలాగే వాళ్ళ కాగ్నిటివ్ డొమైన్ అంటే వాళ్ళ ఆలోచన శక్తి, వివేచన శక్తి, జడ్జిమెంట్ కెపాసిటీ అన్నీ బాగున్నప్పుడు మాత్రం వాళ్ళు డ్రైవ్ చేయటానికి అర్హులు. అది యూజువల్గా మిమ్మల్ని ట్రీట్ చేసే డాక్టర్, సైకియాట్రిస్టు చెప్తారు. వాళ్ళ సం- సలహా సంప్రదింపుల ప్రకారం మీరు డెసిషన్ తీసుకోవచ్చు. నమస్తే.